హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది మార్చి ముప్పైవ తేదీన ఆదివారం రోజున శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభం కానుంది. వైదిక క్యాలెండర్ ప్రకారం చైత్ర నవరాత్రులు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం మేషరాశి వారికి అంగాకారుడు కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం ప్రభావంతో వీరు చాలా ధైర్యంగా, ఉత్సాహంగా ఉంటారు. అంతేకాదు, గురుడు భాగ్యస్థానంలో సంచారం చేయడంతో ఉద్యోగులకు, వ్యాపారులకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే శనిదేవుని ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. రాహు ప్రభావంతో కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ పెండింగ్ పనులన్నీ సకాలంలో పూర్తయ్యే అవకాశం ఉంది. అయితే ఈ రాశి వారికి ప్రారంభంలో కొంత ఇబ్బంది ఉంటుంది. ఈ నేపథ్యంలో మేషరాశి వారికి కెరీర్ పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యం, కుటుంబ జీవితంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఏ దేవుణ్ణి పూజించాలంటే మేషరాశి అధిపతి కుజుడు, హనుమంతుడిని పూజించాలి. Lucky colour red. మేషరాశి అనుకూల రోజులు మంగళవారం, గురువారం, ఆదివారం. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆర్థిక పరంగా తీవ్రమైన ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యల కారణంగా మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు ఆదాయాన్ని పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మే నెల తర్వాత గురుడు ఈ రాశి నుంచి మూడో స్థానంలో సంచారం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. రాహువు, కేతువు సంచారంతోనూ మెరుగైన ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా రాహువు కుంభరాశిలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి వారికి ఏలనాటి శని ప్రభావం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఈ కాలంలో శని దోష నివారణ కోసం శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించాలి. రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. తెలుగు నూతన సంవత్సరంలో మేషరాశి వారికి రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉంటాయి. ఉగాది తర్వాత మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రావచ్చు. వారు మీ పట్ల అంకిత భావంతో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ ఏడాది ప్రారంభంలో పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ రాశి నుంచి కేతువు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. విద్యాపరంగా ఈ రాశి వారికి ఉగాది తర్వాత గురుడి ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. కేతువు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ సమయంలో విద్యార్థులు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సులో సీటు సులభంగా సంపాదిస్తారు. కెరీర్ పరంగా మేషరాశి వారికి కెరీర్ పరంగా, వ్యాపార పరంగా తెలుగు నూతన సంవత్సరంలో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారంలో మీ సోదరుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులకు తమ సోదరుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే కార్యాలయంలో మీకు శత్రువులకు నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో మీకు మరిన్ని సానుకూల ఫలితాలు రానున్నాయి. ఆరోగ్యపరంగా ఈ రాశివారు తెలుగు నూతన సంవత్సరంలో ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. అయితే మీ జీవన శైలికి మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి. ఏదైనా ఆర్థిక సమస్య లేదా ఇతర సమస్యల వల్ల ఒత్తిడికి గురి కాకూడదు. ఈ రాశి నుంచి రాహువు పన్నెండవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే రాహువు తన స్థానాన్ని మారిన వెంటనే మీ ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ తొలగిపోయే అవకాశాలున్నాయి. ప్రేమ జీవితంలో ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు వస్తాయి. గురువు ప్రభావంతో మీకు కొందరు కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. సంవత్సరం మధ్యలో రాహువు కేతువు సంచారంలో ఐదో స్థానంలో ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే ఈ కాలంలో మీ పరస్పర విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మీ ప్రేమ సంబంధాలు బాగుంటాయి. తెలుగు నూతన సంవత్సరంలో మేషరాశి వారిపై శని సాడేసతి ప్రభావం పడుతుంది. ఇది దాదాపు ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. శని సంచారంతో మీకు మానసికంగా కొంత ఒత్తిడి పెరుగుతుంది. ఇలాంటి కష్టకాలంలో మీ పనులను క్రమబద్ధంగా చేయాలి. లేదంటే మీకు సమస్యలు ఎదురవుతాయి. ఈ ఏడాదిలో ప్రతిరోజు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. అలాగే బుధవారం రోజున వినాయకుడికి దుర్వ సమర్పించి ఓం గణ గణపతాయ నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల సమస్యల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది.